ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం June నెల రాశి ఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి June నెలలో సాధారణం కంటే స్వల్పంగా ఉంటుంది అని అంచనా. మీ పని వాతావరణంతో మీరు చాలా సంతృప్తి చెందుతారు మరియు అంతర్జాతీయ ప్రయాణానికి అవకాశాలు ఏర్పడతాయి. అలాగే మీరు వ్యాపారం కోసం విదేశాలకి వెళ్ళవచ్చు. వ్యాపార ప్రయోజనాల కోసం ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇది బహుశా మీ కెరీర్ కి మంచిది కావచ్చు. June నెలవారీ జాతకం ప్రకారం ఈ నెల బహుశా విద్యార్థులకి అంతంత మాత్రంగా ఉంటుంది. ఫలితంగా మీ తెలివితేటలు త్వరగా పెరుగుతాయి. విషయాలపైన మీకు గట్టి అవగాహన కల్పిస్తుంది. అలాగే ఈ సమయంలో మీరు మరింత కోపంగా మారతారు. ఆర్థిక పరంగా చెప్పాలంటే ఈ నెలలో మీకు చాలా హెచ్చుతగ్గులు ఉండబోతున్నాయి. విజ్ఞానం మరియు కృషితో మీరు మీ ఆదాయాన్ని పెంచుకుంటారు మరియు డబ్బు సంపాదిస్తారు. ఇంకా వ్యాపార ప్రయాణం కూడా మీకు మరింత డబ్బు సంపాదించడంలో సహాయపడుతుంది. మీరు ఈ నెలలో అద్భుతమైన పొదుపు చేయడానికి మీ తెలివితేటల్ని ఉపయోగించగలరు. అలాగే వ్యాపార పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వస్తాయి. మరికొంతమంది స్నేహితులు మీకు ఆర్థికంగా సహాయం అందిస్తారు. మీరు మున్పటి స్టాక్ మార్కెట్ పెట్టుబడుల నుండి రాబడి పొందినట్లయితే ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే ఈ నెలలో జీర్ణ సమస్యల్ని నివారించడానికి మీ దినచర్య అదుపులో ఉంచుకోవడం మరియు ఎక్కువ పోషకాలు మరియు ద్రవాల్ని కలిగి ఉన్న ఆహారాన్ని తినడం చాలా ముఖ్యం. ఈ సమయంలో అతిగా తినడం మానేసి జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. మీ ఆరోగ్యాన్ని నిశితంగా పరిశీలించండి మరియు ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయడం చాలా ముఖ్యం. ఇక కర్కాటక రాశి వారు June మాసంలో చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే మంగళవారం నాడు హనుమాన్ చాలీసాని పఠించాలి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఐదు, పన్నెండు, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఏడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.